నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం కేపీహెచ్బి భాగ్యనగర్ కాలనీలో ఉన్న మనం లెదర్ గ్యాలరీ షాప్కి వచ్చేసాం. ఇక్కడ అన్ని ఇంటర్నేషనల్ లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, అలానే లెదర్ బ్యాగ్స్ ఉన్నాయి, లేడీస్కి కావాల్సిన హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి, బెల్ట్స్ ఉన్నాయి. ఒక్కటేంటి మనకి కావాల్సిన ఐటమ్, ట్రావెలింగ్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంది. అండ్ ఇప్పుడైతే సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్ నడుస్తున్న నేపథ్యంలో అసలు షోరూంలో ఏమేమి ఉన్నాయి అండ్ ఎంతవరకు ఆఫర్ నడుస్తుంది ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి షాప్ మేనేజర్ అఖ్తర్ గారు సిద్ధంగా ఉన్నారు. వెళ్ళి మాట్లాడేద్దామా? వచ్చేసేయండి. హలో అండి అఖ్తర్ గారు, ఎలా ఉన్నారు? ఎస్, కేపీహెచ్బి భాగ్యనగర్ కాలనీలో ఉంది కదండి ఇది.
బాగా యా మేడం,
సో మేమైతే విన్నాము ఇక్కడ అన్ని ట్రావెలింగ్ బ్యాగ్స్ పైన up to sixty percent seventy percent వరకు కూడా ఆఫర్ ఉంది అని.
అన్నీ ఉంటాయి madam. ఆఫర్ ఉంది మేడం.
అసలు ఎటువంటి బ్రాండ్స్ ఉన్నాయి, ఎంతవరకు ఆఫర్ నడుస్తుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది ఇది మ్యామ్, ఇది అమెరికన్ టూరిస్టర్ కమిలాండ్.
ఓకే,
ఇది three years international warranty,
three years international warranty.
three years warranty.
Okay
దానిలో మీకు మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నది.
ఓకే సో ఒక్కొక్కటి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దామండి.
Okay ma'am.
ఇదైతే American Tourist.
American Tourister కమిలాండ్.
Okay, so and మంచి బ్రైట్ కలర్ కూడా ఉంది. ఓకే,
దీనిలో మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ దొరుకుతుంది.
four five colours.
Four five colours దొరుకుతుంది.
ఓకే, ఏ ఏ కలర్స్ ఉన్నాయండి?
దీనిలో బ్లాక్ కలర్ వస్తుంది, ఆరెంజ్ కలర్ వస్తుంది, టీల్ కలర్ ఉన్నది, మెరూన్ కలర్ వస్తుంది.
ఓకే అఖ్తర్ గారు, ఒకసారి దీంట్లో ఫీచర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Okay ma'am, okay ma'am.
ఇక్కడ పెట్టేద్దామండి, ఈజీగా ఉంటుంది.
ఇది డబల్ సైడ్ లగేజ్ పెట్టుకోవచ్చు. ఇది హార్డ్ లగేజ్ ఇది.
ఆహా, ఓకే,
ఆర్ దీనిలో యాంటీ టిప్ జిప్పర్ వస్తుంది.
ఆహాహా, ఓకే రైట్. సో యాక్చువల్గా మనం చూస్తే సింగిల్ లైన్లో చూస్తాము, బట్ ఇక్కడ డబుల్ లైన్లో ఉండింది.
డబల్ లేయర్ జిప్ వస్తుంది.
ఓకే,
ఇంకొకటి ఏమంటే దీనిలో అన్నిటిలో సింగిల్ వీల్ వస్తాయి, దీనిలో డబల్ వీల్స్ వస్తుంది.
ఎందువల్ల అంటారండి?
ఇది ఏమంటే మీకు బ్యాలెన్సింగ్ సరిగా ఉంటుంది, మూమెంట్లో ఈజీ మూమెంట్ ఉంటుంది.
ఆహాహా, ఓకే. అండ్ ఇంటర్నేషనల్ లగేజ్ దాంట్లో ఇదే బిగ్ సైజ్ కదండి ఇదే.
బిగ్ సైజ్ ఇది సెవెంటీ నైన్ సెంటీమీటర్స్, పెద్దది రాదు.
సో ఇంతకన్నా పెద్దదైతే లేదు. ఓకే, అండ్ లోపల క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ లాక్ సిస్టమ్ కూడా ఉండింది.
బాగుంది. యా మ్యామ్, ఫోర్ కలర్స్ వస్తాయి, maroon, black, ఇంకొకటి మీకు orange colour.
దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, green, maroon and Okay, జనరల్గా మనము ఇంటర్నేషనల్ బ్యాగ్స్కి వెళ్ళేసరికి కాస్త బ్రాండెడే వెళ్తూ ఉంటారు, చాలా లగేజ్ ఉంటుంది కాబట్టి.
Yeah ma'am
ఇది వచ్చేసి అమెరికన్ టూరిస్ట్ కదండి, so మంచి బ్రాండ్.
yeah ma'am మంచి బ్రాండ్.
సో ఇంకో నెక్స్ట్ బ్రాండ్ ఏముందో చూద్దామా?
దీని తర్వాత నెక్స్ట్ బ్రాండ్ అంటే మీకు ఇంకొకటి సఫారీ బ్రాండ్ ఉన్నది.
Okay, Safari.
Yeah
Okay, so దీనికి అంటే మనకి ఇదంతా కూడా కొంచెము అండ్ ఓకే జనరల్గా మనం ఎయిర్పోర్ట్స్లో చూస్తున్న లగేజ్ అంతలాగా త్రో చేసేస్తూ ఉంటారు, నేను తీస్తాను చేస్తుంటారు.
అండ్ అన్బ్రేకబుల్ ఫైబర్ ఉంటుంది, బ్రేకింగ్ రాదు. యా, అదేం ప్రాబ్లం రాదు మీకు.
సో అప్పుడు అట్లా అయినా సరే
దీనిలో బి ఫీచర్స్ అట్లాంటే ఉంటుంది. దీనిలో అంటే ఒక ఎక్స్ట్రా పాకెట్ ఎక్కువ వస్తుంది యాక్సెసరీ ఐటమ్స్కి.
ఒకసారి ఓకే, సో ఒకసారి మన ఈ ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది మొత్తం లైలాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది madam, nylon fabric ఉంటుంది.
Okay, line line on fabric. Okay, and దీనికి ఎక్స్ట్రా కూడా మనం ఏదైనా సర్టిఫికేట్స్ పెట్టుకోవాలి అని అనుకుంటే మనం ఇక్కడ పెట్టుకోవచ్చు.
అని చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోనికి మీకు చిన్న పౌచ్ ఒకటి వస్తుంది ఇన్సైడ్లో.
ఓకే,
దీనికి అంటే మొత్తం డబల్ వీలర్ వస్తుంది, కంప్లీట్గా డబల్ వీలర్ వస్తుంది.
ఇది కూడా డబుల్ వీలరే వస్తుంది. ఓకే, అండ్ మనం కాస్ట్ చెప్పట్లేదు, ఎంత ఎంత వరకు ఆఫర్ నడుస్తుందండి?
దీనిపైన మీకు డైరెక్ట్గా సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉన్నది.
ఓకే, కాస్ట్ ఎంత ఉంది ఇది?
ఇది కాస్ట్ వచ్చి eleven thousand seven hundred M R P ఉన్నది.
ఓకే, సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అండి?
ఇది after discount three thousand nine hundred పడుతుంది.
ఓ, అంటే సీజన్ కాబట్టి ఆఫర్ నడుస్తుందా?
సో ఆఫర్ నడుస్తున్నది.
ఎన్ని రోజుల వరకు ఉంటుందండి ఈ ఆఫర్?
ఇది నెల మొత్తం నడుస్తుంది, మొత్తం కంప్లీట్గా
ఈ మంత్ అంతా ఉంటుంది. సో ఎవరైనా సరే ఇంటర్నేషనల్ వెళ్ళాలనుకునే వాళ్ళు, లేదంటే ఫ్యూచర్లో వెళ్తాము బట్ ఆఫర్ ఉన్నప్పుడే కొనుక్కులు లోపల పెట్టుకుందాం అనుకునే వాళ్ళు, కేపీహెచ్బీ భాగ్యనగర్ కాలనీలో ఉన్న లెదర్ గ్యాలరీ షోరూంలో మనం చూసినట్లయితే seventy percent up to seventy percent offer నడుస్తుంది. మనకి నార్మల్ డేస్లో అయితే ఇది లెవెన్ థౌసండ్ పడుతుంది, బట్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఎంత పడుతుందండి?
ఆఫర్ నడుస్తుంది. ఇది after discount three thousand nine hundred పడుతుంది.
Three thousand nine hundred, approximately four thousand వరకు పడుతుంది. అండ్ ఇది కూడా అన్బ్రేకబుల్ ఫైబర్ ఉండింది, రైట్?
హ్యాండ్ కూడా ఫైబర్ ఉంటుంది.
ఇది Safari, right?
Safari ఇది
Okay, and మంచి కలర్ కూడా, navy blue colour.
Navy blue colour. దీనిలో డిఫరెంట్ కలర్స్ వస్తుంది, షేడ్స్ వస్తుంది.
Okay,
black ఉన్నది, రెడ్ ఉన్నది, టీల్ కలర్ ఉన్నది, different different shades చాలా ఉన్నది.
yeah yeah ఓకే, ఇప్పుడు మనం అమెరికన్ టూరిస్ట్ చూసాము, అలానే సఫారీ చూసాము కదా, నెక్స్ట్ ఏ బ్రాండ్ చూద్దాం?
నెక్స్ట్ ఇంకొకటి ఇది విఐపి కంపెనీది ఐస్టోకే
విఐపి. యా, ఇది కూడా మంచి బ్రాండ్. సో మంచి టొమాటో రెడ్ కలర్ అండి. దీని ఇదేంటంటే ఫైబర్,
ఫైబర్. ఇది మీకు ఇది సేమ్ అదే ఫైబర్ ఉంటుంది, అన్బర్గ్ ఫైబర్ ఉంటుంది, పీపీ ఫైబర్.
అన్బ్రేకబుల్ ఫైబరే.
Yeah ma'am,
okay, so VIP మీద ఎంత డిస్కౌంట్ ఉంది మనకు?
దీనిపైన బి డిస్కౌంట్ మీకు అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు discounts offer.
Up to seventy percent. దీని ఒరిజినల్ ఎంత ఉందండి ప్రైస్?
ఇది యాక్చువల్ ఎంఆర్పి ఉన్నది. దీనిపైన మీకు twelve thousand sixty rupees M R P ఉన్నది.
ఆహా,
దీనిపైన మీకు సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఆఫర్ వస్తుంది.
ఓకే, అంటే ఎంత పడవచ్చు అంటారు after discount?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు త్రీ సెవెన్ అట్లా పడుతుంది.
Three thousand seven hundred.
Yeah ma'am, యా మ్యామ్.
Sir open చేసి చూపిద్దామా? ఇంతకన్నా పెద్ద సైజ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకా ఉన్నాయండి?
దీనికైనా పెద్ద సైజ్ మీకు కార్గోలో అలౌడ్ లేదు కదా మేడం. వన్ ఫిఫ్టీ సెంటీమీటరే లాస్ట్ సైజ్ మీకు అలౌడ్.
ఓకే, ఇదే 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 last size seventy nine centimetres.
last size ఇదే seventy nine centimetre last size. Yeah,
Okay, ఇది ఇదేంటంటే ఫ్యాబ్రిక్?
ఇది ఫ్యాబ్రిక్ లైలాన్ ఫ్యాబ్రికే ఉంటుంది మేడం, సేమ్ అన్ని బ్రాండ్లో అదే వస్తుంది.
ఓకే ఓకే, ఆహా,
ఇది కంప్లీట్గా మీకు ఇంత ఇన్సైడ్లో ఇది చిన్న పాకెట్ బి వస్తుంది.
ఓకే, జస్ట్ ఇలా Twist చేసి తీసేయడమేనా?
దీనికి B back side. Yeah yeah ma'am, ఈ సైడ్లో Yeah,
okay, సైడ్లో ఇచ్చారా? Done done done. Okay,
ఇంకొకటి మీకు ఇన్సైడ్లో మీకు డబల్ సైడ్ లగేజ్ వస్తుంది దీనిలో.
దీంట్లో కూడా డబుల్ సైజే.
Yeah, same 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 మోడల్ ఉంటుంది.
so as యూజువల్గా అన్నిట్లోనూ ఇలా డబుల్ సైజే ఉంటుంది, రైట్?
దీనిలో అంటే బ్యాక్ సైడ్లో పాకెట్ రాదు, బ్యాక్ సైడ్ ఇన్సైడ్లో పాకెట్ ఉంటుంది.
ఓకే,
ఇది పాకెట్ ఉంటుంది అంతే.
ఓకే, ఇన్సైడ్లో పాకెట్ ఉండింది. ఇన్ కేస్ మరి ఏదైనా కొంచెం సర్టిఫికేట్స్, పేపర్స్ ఏమైనా హైడ్లో పెట్టుకోవాలనుకుంటే దీని లోపల పెట్టేసుకుంటే అయిపోతుంది ఈజీగా.
కొన్ని పేపర్స్ పేపర్స్ ఉంటే ఇన్సైడ్ పెట్టుకోవచ్చు.
అండ్ ఈ ఫైబర్ కూడా అన్బ్రేకబుల్.
అన్బ్రేకబుల్ ఫైబర్ ఉంటుంది.
జనరల్గా మనము ఎయిర్పోర్ట్స్లో మనం చూడొచ్చు, లగేజ్ అంతా వాళ్ళు కూడా కాస్త ఉంటుంది కాబట్టి అట్లా త్రో చేస్తూ ఉంటారు, రైట్?
పడేస్తారు ఉంటారు కదా, దాని ప్రాబ్లమ్స్ ప్రాబ్లం రాదు.
అండ్ ఈ వీల్స్ గురించి చెప్తారా?
ఈ వీల్స్ బి మీకు సింగిల్ వీల్స్ వస్తుంది, మీకు క్వాలిటీ బెటర్ ఉంటుంది, ఎఫ్ఎఫ్ క్వాలిటీలో వస్తుంది కంప్లీట్గా.
ఓకే, సో మనం మనకి దీన్ని సంబంధించి ఎంత వెయిట్ పెట్టుకున్నామో
థర్టీ కేజీ వరకే లగేజ్ పెట్టుకోవచ్చు మ్యాక్సిమం పెట్టుకోవచ్చు.
ఓకే థర్టీ కేజెస్ వరకు పెట్టుకోవచ్చు. ఇది మనకి త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వరకు వస్తుంది కదండి.
యా,
బట్ ఈ వన్ మంతే ఉంటుంది ఆఫర్.
వన్ మంత్ ఆఫర్
ఈ వన్ మంత్ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా ట్వెల్వ్ థౌసండ్ పెట్టి కొనుక్కోవాల్సిందే. సో హరీ అప్ అండి, ఎవరైనా ఇంటర్నేషనల్ లగేజ్ బ్యాగ్స్ తీసుకుందాము, ఆఫర్ ఉన్నప్పుడే తీసుకుని పైన పెట్టుకుందాము. అఖ్తర్ గారు, ఇప్పటి వరకు మనం అన్బ్రేకబుల్ ఫైబర్ అది చూసాం కదా, ఇప్పుడు కొంతమంది క్లాత్ లో కావాలనుకుంటారు, రైట్?
క్లాత్లో బి ఉన్నాయి కదా మేడం మోడల్స్. ఇది ఇది అమెరికన్ టూరిస్టర్, అమెరికన్ టూరిస్టర్ సేమ్ ఉంటుంది.
ఇది అమెరికన్ టూరిస్ట్ సేమ్ అండి. ఇది రెండు వెయిట్,
నే రేట్లో చాలా తేడా వస్తుంది మేడం. ఇది ఇది వెయిట్ సేమ్ ఉంటుంది, బ్యాక్ వెయిట్ సేమ్ ఉంటుంది, బ్యాక్ వెయిట్లో ఫరక్ ఏం రాదు.
ఓకే, వెయిట్ వెయిట్ అడుగుతున్నాను. ఓకే,
మరి దీనిలో ఫీచర్స్ ఎక్కువ ఉంటుంది.
ఆహా, ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పెట్టి చూద్దామా?
ఫీచర్స్ ఏం ఓకే మేడం. ఇది ఏమంటే విత్ ఎక్స్పాండబుల్ మోడల్ ఉంటుంది. ఇప్పటి వరకే మీరు ఇది చూసినారు కదా, దానిలో ఎక్స్పాండబుల్ రాదు.
ఆహా, ఓకే.
దీనిలో అంటే కొంచెం సైజ్ ఎక్స్పాండబుల్ మోడల్ ఉంటుంది
సో ఈ బ్యాగ్ అయితే మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, బట్ ఇదంతా క్లాత్ వచ్చింది కదండి.
మేడం. Cloth item madam, మొత్తం కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ క్లాతే ఉంటుంది.
Okay, right, water proof and క్లాతే కాబట్టి కాస్త అటు ఇటు పడేసినా ఏం కాదు.
yeah madam, ప్రాబ్లం రాదు. ఆర్ అంటే దీనిలో ఇన్సైడ్లో పాకెట్స్ ఎక్కువ ఉంటుంది.
వావ్, ఇదైతే
వెయిట్ క్లాత్ కోసం చిన్న చిన్న పౌచ్లు ఎక్కువ వస్తుంది. ఇది డబల్ సైడ్ లగేజ్ పెట్టవచ్చు, ఈ side B back side B luggage పెట్టుకోవచ్చు మీరు.
ఆహాహా,
కొన్ని సో కాస్ట్లీ ఐటమ్ ఉంటాయి కదా దానికోసం.
యూజువల్గా మనం ఎప్పటి వరకు చూసిన లగేజ్ బ్యాగ్స్లో ఇలా టూ ర్యాక్స్ మనం చూసాం. దీని కూడా సేమ్ అట్లానే ఉండింది, బట్ ఎక్స్ట్రా ఈ ఫీచర్స్ కూడా ఉన్నాయి కదండి. అంటే చిన్న చిన్న పాకెట్స్ ఉన్నాయి ఇక్కడ, మనం ఏదన్నా కావాలని పెట్టుకున్నప్పుడు.
యా మ్యామ్,
అండ్ కొన్ని పౌచెస్ కూడా ఇచ్చారండి. ఓకే,
ఇది షూ పౌచ్ ఉంది.
ఇది షూ పౌచ్ పెట్టేసేయండి.
Cloth.
Okay, shoe pouch ఇది, right.
Yeah
And and expandable కూడా ఇది.
yeah ma'am,
okay, so front ఏముందండి?
ఫ్రంట్ బి పాకెట్స్ చిన్న చిన్న వస్తువులు పెట్టుకునేకి.
జనరల్గా మనం బ్యాగ్లో అన్ని వేసేస్తూ ఉంటాము, బట్ కొన్ని థింగ్స్ మనకి పైన ఉంచుకుంటే బెటర్.
యా, చిన్న చిన్న వస్తువు
కీస్ కావచ్చు, లేకపోతే ఏదైనా పాస్పోర్ట్, ఇవన్నీ కూడా పట్టుకుని తిరగడం కష్టం. సో అలాంటప్పుడు అంటే ర్యాక్స్ ఉన్నప్పుడు ఇక్కడ పెట్టేసుకుంటే సేఫ్గా ఉంటాయి, అక్కడ ఇక్కడ పడిపోవాల్సింది కూడా ఉండదు.
కష్టం అవుతుంది, సేఫ్టీ ఉంటుంది.
అండ్ ఇక్కడ మనము లైక్ చార్జెస్ కూడా పెట్టుకోవచ్చు. అంటే చాలా లోపల చాలా రైట్, చాలా ఉంది గ్యాప్.
ఇన్సైడ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది.
అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎంత పడుతుంది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు పడుతుంది.
ఒరిజినల్ ప్రైస్ కూడా చెప్పండి.
Okay ma'am, Twelve thousand nine hundred rupees actual M R P ఉన్నది.
ఓకే,
దీనిపైన మీకు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది మ్యామ్.
ఇక్కడ ఈ అంటే ఈ మెటీరియల్ పైన ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంది.
ఫార్టీ పర్సెంట్ of ఉన్నది. దీనిలో బి సెవెంటీ పర్సెంట్ వరకే బి ఉన్నది, మగ మోడల్స్ ప్రకారం ఉన్నది.
ఓకే, ఈ మోడల్కి అయితే మాత్రం ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఉంది.
Yeah ma'am,
so original price అయితే ట్వెల్వ్ థౌసండ్ అండి.
twelve thousand after discount seven thousand two hundred పడుతుంది.
after discount ఎంత పడుతుంది? సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ఫీచర్స్ చాలా ఉన్నాయి కాబట్టి సో డిస్కౌంట్ కూడా కొంచెం తక్కువగా ఉంది.
యా మ్యామ్,
అండ్ బాగుంది జిప్ సిస్టమ్ కూడా. రైట్, నెక్స్ట్ మోడల్ చూద్దామండి.
సేమ్ దానిలో ఇంకొకటి నెక్స్ట్ మోడల్ ఉన్నది, కొంచెం లో రేంజ్.
సో ఇప్పుడు మనం అన్ని కూడా ఇంటర్నేషనల్ లగేజ్ బ్యాగ్స్ చూస్తున్నాము. సో మనకి ఉన్న సైజ్ అంటే ఎంతవరకు అయితే ఎయిర్పోర్ట్లో అలౌ చేస్తారో ఆ సైజెస్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో చూసాం. అండ్ అమెరికన్ టూరిస్ట్ చూసాము, విఐపి చూసాము, సఫారీ. వీటన్నిటి మీద సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. బట్ దీని మీద ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఆఫ్ ఉంది.
ఇది సఫారీ కంపెనీది.
రైట్, ఇది సఫారీ.
ఇది బి సెవెంటీ పర్సెంట్ వరకే ఆఫ్ ఉన్నది.
ఓకే, ఆహా, ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఏంటండి?
ఈ ఫ్యాబ్రిక్లో ఏమంటే మొత్తం టైఫ్లాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇది మ్యాటి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఆహాహా, ఏంటి?
ఇది బి కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మగ ఫ్యాబ్రిక్లో కొంచెం ఫినిషింగ్ తేడా వస్తుంది. జో లుక్ వైస్ ఉన్నది, ఫినిషింగ్ ఉన్నది, అదే తేడా అయిపోతుంది.
ఓకే, ఇది చూడడానికి కాస్త ఎలిగెంట్ లుక్ వచ్చింది, జస్ట్ నార్మల్గా ఉంది.
యా,
ఇది ఎంత పడుతుంది మనకి?
ఇది after discount three thousand seven hundred పడుతుంది మీకు.
Three thousand seven hundred, seventy percent వరకు ఆఫర్ ఉండింది.
yeah, ఆఫ్ ఉన్నది. దీనిలో బి ఫీచర్స్ ఇన్సైట్లో చూస్తారంటే సూపర్.
ఓకే, చూపించు.
దీనిలో ఏమంటే సింగిల్ పాకెట్ ఒకటే వస్తుంది పౌచ్. దీనిలో బి మీకు షూ పౌచ్ వస్తుంది ఇన్సైట్లో. పైన సేమ్ అదే పాకెట్స్ వస్తుంది దీనిలో బి.
ఓకే,
ఇది విత్ ఎక్స్పాండబుల్ మోడల్.
ఇది కూడా ఎక్స్పాండబులే.
యా,
సో క్లాత్ వచ్చింది అన్ని కూడా ఎక్స్పాండబులే ఉంటుంది కదండి maximum.
expandable Maximum
మనకి అన్బ్రేకబుల్ ఫైబర్ వచ్చిన దగ్గర మనం ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉండదు.
ఉండదు.
ఓకే, వీటన్నిటిలోనే ఎక్స్పాండబులే ఉండింది.
యా,
ఓకే, గుడ్. సో ఇప్పటి వరకు మనం ఇంటర్నేషనల్ లగేజ్ చూసాం కదండి. సో దీంట్లో సైజెస్ ఉన్నాయి కాబట్టి దీనికన్నా చిన్న సైజ్కి వెళ్దాం, అంటే మీడియం సైజ్కి వెళ్దామా?
అన్ని సైజెస్. ఓకే ఓకే,
ఓకే
దీనిలో బి సేమ్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే. సో ఇంతవరకు మనం ఇంటర్నేషనల్ లగేజ్ బ్యాగ్స్ చూసాము. ఇది కాస్త మీడియం సైజ్, రైట్?
యా యా నేను క్యాబిన్లో కాదు, ఇది మీకు చెకింగ్లో లోకల్ డొమెస్టిక్స్ యూజ్ చేస్తారు కదా, దానికోసం యూజ్ సరిపోతుంది.
మన క్యాబిన్లో పట్టుకెళ్ళొచ్చు కదండి ఇది. ఓకే, డొమెస్టిక్లో మనం చెకింగ్ చేసేస్తే సరిపోతుంది. ఓకే, సో దీంట్లో కూడా టూ ర్యాక్స్ వచ్చాయి యాజ్ యూజువల్గా. అండ్ ఇది వచ్చేసి క్లాతే కదండి,
క్లాత్ మ్యామ్, మ్యాటి క్లాత్,
మ్యాటి క్లాతే. అండ్ కొన్ని ఫోల్డర్స్ లాగా వచ్చాయి, రైట్?
అదే same expandable.
Racks వచ్చాయి.
Yeah, expandable amount
ఇది కూడా ఎక్స్పాండబులే. Okay, Safari brand.
Safari brand.
ఎంత ఎంతవరకు డిస్కౌంట్ నడుస్తుందండి?
దీనిలో బి సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఆఫర్ ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత పడుతుంది మనకి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు పడుతుంది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
Three thousand two hundred పడుతుంది.
Two hundred. Yeah ma'am,
okay, normal price అయితే ఎంత ఉంది?
seven thousand change M R P ఉన్నది ma'am.
Okay, so up to మనకి సెవెంటీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి త్రీ థౌసండ్ చేంజ్లో మనకి ఇది వస్తుంది. అంటే చాలా మంచి కలర్ కూడా, రైట్?
దీనిలో బి ఫోర్ ఫైవ్ కలర్స్ దొరికిపోతుంది.
ఏ ఏ కలర్స్ ఉన్నాయండి?
దీనిలో మీకు గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది, మెరూన్ షేడ్ వస్తుంది, బ్లాక్ షేడ్ వస్తుంది, టీల్ కలర్ షేడ్ వస్తుంది.
ఓకే, Done done. Okay, మనం అన్బ్రేకబుల్ ఫైబర్లో చూద్దామా?
దానిలో అన్బ్రేకబుల్ ఫైబర్లో క్యాబిన్ బ్యాగేజ్.
ఓకే.
ఇది ఇన్సైడ్ క్యాబిన్ బ్యాగేజ్లో తీసుకోపోవచ్చు. ఇది పోలో కంపెనీది.
ఓకే, పోలో కంపెనీ ఎంత బాగుందో.
యా, దీనిలో ఆప్షన్ ఏమంటే ముందు మీరు ఏ బ్యాగ్లో మీకు ల్యాప్టాప్ క్యారీ ఉండదు, దీనిలో ల్యాప్టాప్ క్యారింగ్ ఉన్నది ఇన్సైడ్లో.
హా, రైట్ రైట్. ఇన్సైడ్లో మనకి ఫ్రంట్లోనే ల్యాప్టాప్ క్యారీ చేసుకోవచ్చు. అండ్ కలర్ అయితే మస్తు ఉందండి. రైట్,
దీనిలో మీకు కలర్ ఆప్షన్ చాలా ఉన్నది.
అవునా?
ఫైవ్ సిక్స్ కలర్స్ దొరుకుతుంది కంప్లీట్గా.
ఓకే, ఆహాహా, ఉన్నాయా టూ త్రీ కలర్స్ చూద్దాంలేండి.
Yeah ma'am.
So ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. నాకైతే కలర్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. అండ్ జిప్ కూడా చూడండి, సో వెరైటీగా ఉంది.
Inside.
Wow, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా ర్యాక్స్ ఉన్నాయి.
Yeah ma'am.
Okay, మనం ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలి, బ్రష్ are chargers ఏమైనా మనకి అవైలబుల్గా ఫ్రంటే కావాలని అనుకుంటే మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. రైట్, ఇది ఎంత పడుతుందండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది ma'am.
After discount three thousand rupees పడుతుంది.
Yeah ma'am. Actual M R P seven thousand rupees.
ఆహాహా, so seventy percent up to seventy percent నడుస్తుంది కాబట్టి మనకు త్రీ థౌసండ్కి వస్తుంది.
Yeah ma'am.
అండ్ ఈ జిప్ కూడా చాలా బాగుంది, స్టైలిష్గా. దీంట్లో ఉన్న కలర్స్ చూద్దామా?
Yeah ma'am.
And ఇందులో ఉన్న మీడియం ఎంత పడచ్చు అంటారు? ఇది మీడియం సైజ్, ఇది క్యాబిన్ పట్టుకెళ్ళచ్చు, ఇది చెకిన్లో వేసేసుకోవాలి.
Yeah ma'am.
ఓకే, సో మంచి కలర్ ఉంది కదండి. రైట్, ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది after discount three thousand five hundred పడుతుంది.
సో దీనికి దీనికి five hundred difference ఉండింది.
Five hundred rupees difference.
ఇది త్రీ థౌసండ్ పడుతుంటుంటే అది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. Up to seventy percent discount ఉంది. ఓకే, సో దీని నెక్స్ట్ సైజ్ అంటే మనకి ఇంటర్నేషనల్ లగేజ్ వస్తుందా?
Yeah ma'am.
అది ఎంత పడుతుంది కాస్ట్ జస్ట్ చెప్పండి.
దాని కాస్ట్ మీకు ఫోర్ థౌసండ్ రూపీస్ పడుతుంది.
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్లోనే ఉంది.
Five five hundred rupees తేడా.
మనము క్యాబిన్లో పెట్టడానికి త్రీ థౌసండ్ అవుతుంది, చెకింగ్ అయితే త్రీ ఫైవ్, ఇంటర్నేషనల్ అయితే ఫోర్ థౌసండ్ వరకు పడుతుంది.
Four four thousand rupees పడుతుంది.
ఓన్లీ జూలై మంత్, ఈ మంత్ ఒక్కటే ఆఫర్ నడుస్తుంది కాబట్టి అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనకు ఆఫర్ ఉంది. Right Right.
Yeah ma'am.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయన్నారు కదా?
ఫోర్ ఫైవ్ కలర్స్ దొరికిపోతుంది.